గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటిస్తున్న భారీ పాన్ ఇండియా మూవీ పెద్ది. ఈ సినిమాకి బుచ్చిబాబు డైరెక్టర్. ఉప్పెన సినిమా తర్వాత నుంచి ఈ సినిమా కోసం వెయిట్ చేస్తూనే ఉన్నాడు. కథపై చాన్నాళ్ళు కసరత్తు చేశాడు. ప్రముఖ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వృద్ధి సినిమా సంస్థ ఈ మూవీని నిర్మిస్తుంది. ఇందులో చరణ్కు జంటగా జాన్వీ కపూర్ నటిస్తుంది. అయితే ఇంతటి క్రేజీ మూవీలో ఛాన్స్ వస్తే ఎవరైనా నటించడానికి ఎస్ చెప్తారు. అయితే మలయాళ నటి మాత్రం నో చెప్పిందంట. ఇంతకీ ఆ మలయాళ నటి ఎవరు, ఎందుకు నో చెప్పింది? పదండి తెలుసుకుందాం. పెద్ది సినిమాలో ఆఫర్కు నో చెప్పిన మలయాళ నటి స్వాసిక. ఈ విషయాన్ని స్వయంగా స్వాసికనే బయటపెట్టింది. ఇంతకీ కారణం ఏంటంటే ఇందులో చరణ్ తల్లి పాత్ర కోసం స్వాసికను కాంటాక్ట్ చేశారంట. అయితే చరణ్కు తల్లి పాత్రలో నటించేందుకు తాను సిద్ధంగా లేనని చెప్పి సున్నితంగా ఈ ఆఫర్ని నో చెప్పిందంట. ఒకవేళ ఫ్యూచర్లో ఇలాంటి ఆఫర్స్ వస్తే చేస్తానేమో, కానీ ఇప్పుడైతే మాత్రం చేయాలి అనుకోవటం లేదని చెప్పింది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతుంది. ఇటీవల ఢిల్లీలో కీలక సన్నివేశాలను చిత్రీకరించారు. ఇందులో చరణ్ ఆట కూలీగా నటిస్తున్నాడని వార్తలు వస్తున్నాయి. స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో రూపొందుతున్న ఈ సినిమాలో కన్నడ స్టార్ రాజ్ కుమార్ కీలక పాత్ర పోషిస్తున్నాడు. సంగీత సంచలనం ఏఆర్ రెహమాన్ అదిరిపోయే మ్యూజిక్ అందిస్తున్నాడు. ఈ మధ్య రిలీజ్ చేసిన పెద్ది గ్లింప్స్కి అయితే ట్రైమండస్ రెస్పాన్స్ వచ్చింది. దీంతో ఈ సినిమాపై మరింత క్రేజ్ పెరిగింది. గేమ్ చేంజర్ డిజాస్టర్ అవ్వడంతో పెద్ది సినిమాపై మెగా అభిమానులు చాలా ఆశలు పెట్టుకున్నారు. మార్చి ఇరవై ఏడున పెద్ది మూవీ భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. మరి పెద్ది చరణ్కు ఆశించిన బ్లాక్ బస్టర్ సక్సెస్ అందిస్తుందేమో చూడాలి.